నమస్తే అన్న, అందరికీ నమస్కారం. kadapa నెహ్రూ పార్కు దగ్గర ఆపోజిట్లో మనం చూసుకుంటే ఐస్బర్గ్ పక్కనే మనం చూసుకుంటే sattva కేఫ్ అని చెప్పేసి ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ చైనీస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ అన్నీ లభిస్తాయన్నమాట. చైనీస్ ఐటమ్స్ కానీ టిఫిన్స్ కానీ మసాలా దోశ కానీ నెయ్యి దోశ కానీ అన్నీ అయితే లభిస్తాయి. అలాగే లోపల ఈరోజే ఓపెనింగ్ అనమాట. ఈరోజు 17వ తేదీ జూలై 2024 ఈరోజే ఓపెనింగ్ చేశారు. లోపలైతే ఇలా ఉంది. అలాగే మీరు చూసుకోవచ్చు, పూలు అన్నీ కట్టున్నారన్నమాట. ఈరోజే ఓపెనింగు. నేను వెళ్తానే ఎదురుగా ఛాయ్ ఉంది. అలాగే చూడండి, స్పెషల్ దోశలు కానీ హాట్ బెవరేజెస్ కానీ టిఫిన్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా వెళ్ళే వాళ్ళుంటే మీరు వెళ్ళి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందని చెప్పి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజే ఓపెనింగ్ డే కాబట్టి టేస్ట్ మనకైతే తెలియదు కాబట్టి నేనైతే టీ తాగాను. వాళ్ళు చేసిన టీ అయితే సూపర్గా ఉంది. అలాగే మనకు చూసుకుంటే అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయని కూడా మనం చూసుకుంటే మనకు బోర్డు అయితే వేస్తున్నది ఎంట్రన్స్లోనే. అక్కడ చూసుకుంటే మనకు దోశలు కానీ పిజ్జాస్ కానీ డోనట్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అన్నీ మనకైతే దొరుకుతాయన్నమాట. ఇది వచ్చేసి మెనూ అన్నమాట. టిఫిన్స్ కానీ స్పెషల్ దోశస్ కానీ హాట్ బెవరేజెస్ కానీ sattva కేఫ్లో అయితే ఇవన్నీ దొరుకుతాయి. ఎవరైనా కానీ మీరు మెనూ కూడా ఉంటుంది, పోతానే మీరు మెనూలో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. దహీ పూరి కానీ లేకపోతే పిజ్జాస్ కానీ లేకపోతే శాండ్విచ్ కానీ స్టార్టర్స్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏవైనా దొరుకుతాయి అన్నమాట. అలాగే కూర్చొని తినేందుకు టేబుల్స్ కూడా ఉన్నాయి. ఓపెన్ ఏరియా అన్నమాట. మనం కూర్చొని ప్రశాంతంగా తినేందుకు కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉంటుందని చెప్పి. బయట ఫ్రెష్ ఎయిర్లో కూర్చోవచ్చు. లోపల మనం చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది కదా గది, ఆడైతే ఏసీ వేసి 4 టేబుల్స్ కూడా పెట్టారు. ఈరోజే ఓపెనింగ్ కాబట్టి జనాలు అయితే రావడం జరిగింది. మనం లోపలికి వెళ్ళి పూజా కార్యక్రమం అవి కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ పూజారి గారు వచ్చి పూజారి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మీరైతే చూడొచ్చు. లోపలంతా ఈ యొక్క కేఫ్ అయితే ఇలా ఉంటుంది. అలాగే అక్కడ చూశారు కదా, కొన్ని ఫోటోలు కూడా పెట్టున్నారు, స్ట్రీట్ ఫుడ్ అని చెప్పేసి ఫోటోలు కూడా పెట్టారు. ఇక్కడ వచ్చేసి పూజ అయితే జరిగింది. ఈరోజే ఓపెనింగ్ కాబట్టి పూజా కార్యక్రమాలు అయితే అయిపోయాయి. రేపటి నుంచి మనకైతే కేఫ్ అనేది పూర్తిగా పనిచేస్తుంది. స్ట్రీట్ ఫుడ్ అని చెప్పేసి డ్రాగన్ అని చెప్పేసి మనకైతే ఫోటోలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఏసీ రూమ్ అనమాట. ఏసీ రూమ్లో ఎవరైనా ఫ్యామిలీస్ అయ్యి వస్తే కూర్చొని తినేదానికి మంచి లోపల చూసుకుంటే మనకు బాగా అయితే క్లాస్గా ఉండదన్నమాట. చూడండి, ఏసీ చల్లగా గాలి అయితే వస్తుంది. అలాగే ఈరోజే ఓపెనింగ్ కాబట్టి మనకు ఫుడ్ ఐటానికి సంబంధించి ఫొటోస్ కానీ వాల్ పేపర్స్ కానీ అన్నీ అయితే కనపడుతూ ఉన్నాయి. ఎవరైనా మీరు నెహ్రూ పార్కు ఎదురుగా ఉన్న sattva హోటల్కు వెళ్ళి తింటే కానీ తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. ఈ అన్న అయితే మన కోసం స్పెషల్గా కారం దోశ వేస్తూ ఉన్నారు. ఆ యొక్క కారం దోశ ఎలా ఉంటుందని చెప్పేసి ఎలా వేస్తారని చెప్పేసి ఫస్ట్ దోశ వేస్తున్నాడు అనమాట.
ఈరోజు ట్రయల్ వేస్తానన్నా, రేపటి నుంచి అయితే పూర్తిగా ఉంటాయని ఆయన చెప్పాడు. ట్రయల్కి అయితే ఫస్ట్ కారం దోశ వేస్తున్నాడు. ఎలా వేస్తాడో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా అయితే sattva కేఫ్ను మీరు విజిట్ చేసి అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనమైతే దోశ చూసేద్దాం.
కొబ్బరి లోపల ఉంది, పర్వాలేదా? కొబ్బరి పొడి లోపల ఉంది. కలర్ బాగుందా?
ఒక 20 సెకండ్స్ తీసుకో.
వీడియోలో పెడతారా? కూడా వస్తుందా? వీడియో సెండ్ చేయి మళ్ళా. నాకు నాది వీడియో పంపించేసి.